ఓం నమ శివాయ. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. చూస్తున్నారు కదా, సోమవారం రోజైతే శివునికి అభి- అభిషేకం అయితే చేసుకుంటున్నాను అనమాట. గుడికి వెళ్ళేసి వచ్చినాక, ఎందుకంటే గుడికి వల్ల లేట్ అయిపోతుందని ముందుగా పాలు, పెరుగు, నా దగ్గర ఉన్న ఫ్రూట్స్ అనమాట. అరటిపండు, ద్రాక్ష పండు, తేనె, మంచినీళ్ళు, పసుపు నీళ్ళు, కుంకుమ నీళ్ళు, చక్కిరి, ఆ తర్వాత వీపుది నీళ్ళు అనమాట. మారేడు కొమ్మ అండి. మారేడు కొమ్మ వేరే స్వామి పెరుక్కుంటూ ఉంటే నేనైతే గుడి చుట్టూ తిరిగేటప్పుడు అనుకున్నాను అనమాట, మారేడు కొమ్మ ఆకు నింటే బాగుండేది, ఈరోజు ఫస్ట్ సోమవారం కదా అని. ఇంకా నాకైతే మారేడు కొమ్మ స్వామిని అడిగి ఆ గ- గుళ్ళో పు- ఎవరో పిక్కుంటా అంటే ఆయన అయితే అడిగి పీ తీసుకున్నాను అనమాట. ఇంకా శివునికి అభిషేకం ఎట్లా చేస్తానో చూసేసేయండి. చూసారు కదా, ఇంకా అయితే శివునికి అయితే అభిషేకం అయితే అయిపోయింది అనమాట. ఇంక ఇదంతా పంచామృతం అంతా ఒక గిన్నెలోకి తీసేసుకొని ఇంకా శివునికి అయితే మొత్తం అయితే రెడీ చేసేసుకుంటాను. శివుని నీట్గా కడిగేసుకొని అలంకారం చేసుకొని ఇంకా ది- పూజ అయితే చేసేస్తాను.
ఇంకా చూస్తున్నారు కదా, ఇంక ఇక్కడ వచ్చేసి అంత నీట్గా శివుడిని అయితే మరొకసారి కడిగేసుకొని ఇంక ఇక్కడ వచ్చేసి నేనైతే ఒక గిన్నెలో నీళ్ళు అయితే వేసి, అంటే ఇత్తలి ఇత్తలి గిన్నెలో నీళ్ళు పోసి పెడతానమాట. అంటే గంగా జలంలోని శివుడిని అనేది పెడతానమాట. ఆయన శాంతంగా ఉంటాడు. అంటే ఆయనకి గంగాదేవి అంటే చాలా ఇష్టం కాబట్టి ఇంకా నీళ్ళలో పెడితే కొంచెం బాగుంటుంది అన్నట్టుగా నేనైతే నీళ్ళల్లో పెట్టుకుంటాను వాటర్లో. మా ఇంతకుముందు అయితే నేనైతే బియ్యం వేసి పెట్టేదాన్ని అనమాట. ఇంకా ఎవరో చెప్పారన్నట్టు, ఎవరో కాదు మా బాబాయ్ అయితే చెప్పున్నాడు, ఇట్లా నీళ్ళ శివుణ్ణి విగ్రహము నీళ్ళల్లో వేసి పెట్టుకుంటే చాలా మంచిదని. అప్పటి నుంచి అయితే కన్నా ఖచ్చితంగా నేనైతే నీళ్ళల్లో పెట్టుకుంటాను. వారానికి రెండు సార్లు అయితే ఆ ప్లేట్ అనేది క్లీన్ చేసుకుంటాను. సోమవారం గురువారం అనమాట. గురువారం వచ్చేసి శుక్రవారాన్ని కలశం పెట్టాలి కాబట్టి దేవుని సామాన్లన్నీ తోముకుంటాను. సోమవారం అంటే ఇంకా నేను శివుడు మొత్తం అభిషేకం చేస్తాను కాబట్టి అప్పుడు ఇంక ఇక్కడ వచ్చేసి టెంకాయ అయితే కొడుతున్నాను అనమాట. ఇంకా అభిషేకం చేసినామంటే ఇంకా టెంకాయ అనేది కొట్టుకో కొట్టాలి కదా, లేదంటే నాకు ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు అనమాట టెంకాయ కొట్టకపోతే. అందుకోసం అనేసి టెంకాయ అయితే కొట్టుకుంటూ ఉన్నాను. ఇంకా టెంకాయ అయితే కొట్టేసుకున్నాక నేను మార్నింగే లేచి టెంపుల్కి అయితే వెళ్ళొచ్చేసినానండి. ఒక సిక్స్కి అంతా కూడా నేను టెంపుల్కి వెళ్ళి శివాలయంలో దీపం అయితే పెట్టేసి ఇంకా నేనైతే గుడి నుంచి అయితే వచ్చేసిన తర్వాతనే, అంటే ఫస్ట్ ఇంట్లో ఇంత దీపాలు అయితే పెట్టున్నా పెట్టున్నాను. దీపాలు పెట్టి రెండు రెండు కడ్డీలు పెట్టే పెట్టి ఇంకా గుడికి అయితే వెళ్ళిపోయి గుళ్ళో అయితే దీపం అయితే పెట్టేసుకొని ఇంటికి వచ్చిన తర్వాత ఆ తర్వాత అభిషేకం అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా నాకు వచ్చినంత వరకు అయితే చేసుకున్నాను. ఇంకా దాంట్లో ఏమైనా తప్పు ఉంటే నన్ను తప్పకుండా క్షమించండి. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా ఇంట్లో కూడా దీపారాధన అయితే అయిపోయింది. ఇంకా ఇక్కడ వచ్చేసి టెంకాయ కూడా కొట్టేసుకున్నాను. నా శివుడు చూస్తున్నారా ఎంత బాగున్నాడో, ఎంత అందంగా ఉన్నాడో. బిలిబిత్రాకు పెట్టి పూలు పెట్టేసరికి చాలా అందంగా కనిపిస్తున్నాడు అన్నమాట. మీ అందరికీ కూడా శివుని అనుగ్రహం ప్రతి ఒక్కరికి చెందాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా నా పూజ గది అయితే ఇట్లా ఉందన్నమాట. మొన్న ఎవరో మా ఇంటికి వచ్చి, అంటే బంధువులే వేరే వాళ్ళు అన్నారన్నమాట, ప్రతి ఒక్క దేవుడు ఉన్నారు కదా మీ పూజ పూజ గదిలో అనేసి. ఇంకా ఏమంటే నేను ఒక్కొక్క వారం నెలలో ఒక్కొక్క దేవుడిని భక్తిగా నమ్ముతాను కాబట్టి ఖచ్చితంగా నాకు సపరేట్ ఫోటో ఉండాలన్నమాట. అంటే ఒక దేవుడు రెండు రెండు మూడు దేవు ఫోటోలు వండితే నాకు నచ్చదన్నమాట ఎందుకో. అందుకు సపరేట్ సపరేట్గా ఉంటే ఆ పండగప్పుడు ఆ దేవుడిని పూజ పూజించాలని నాకు ఇష్టం అన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి పంచామృతము తాగుతున్నాము నేను హర్షి పాప వచ్చేసి. ఇంకా నేను ఆ రోజు సోమవారం వచ్చేసి ఒక పద్దు అయితే ఉంటానన్నమాట. అంటే ఈ నైటు సెవెన్ థర్టీకి అట్లా ఫుడ్ అయితే తింటాను. ఆ డే అంతా కూడా ఈ పంచామృతంలోనే నేను గడుపుతానన్నమాట. ఇంక ఏం కూడా తిననండి. చాలామంది అటుకులు, ఉప్మా, చపాతీ అవన్నీ తినచ్చు అంటారు, కానీ నేను అవన్నీ ఏమి తినను. ఓన్లీ పంచామృతం మాత్రమే. మరి నాకెందుకు ఆకలి కాదు. మామూలు టైంలో అయితే కన్నా మార్నింగ్ లేసి బ్రష్ చేయంగానే ఆకలి అవుతుంది. ఇంకా ఇలా అంటే అంటే భగవంతుని మీద భారం వేసి భగవంతుడు అంటే దేవుడేం నాకు చెప్పలేదు ఒక పద్దు ఉండు అని, ఏ నా ఇష్టం నా సాటిస్ఫాక్షన్ కోసం నేను ఇంట్లో అభిషేకం చేసుకుంటాను కాబట్టి నా నా ఇష్టపూర్వకంగా నేనైతే ఉంటాను. ఇంకా ఆ రోజు వచ్చేసి మా ఆఫ్టర్నూన్కి నూనె వంకాయ గుత్తొంకాయ కర్రీ చేయాలని ఇది వచ్చేసి వాణి అక్క చెప్పించింది అనమాట. సూపర్గా ఉంటుంది కర్రీ అనేది. ముందుగా నాలుగు అర్ధ కేజీ వంకాయలు తీసుకొని ఇలా చిన్న చిన్న కాయలు అయితే రెండు భాగాలుగా తరిగి నాలుగు భాగాలుగా తరిగినాను, పెద్దవైతే ఆరు భాగాలుగా తరిగినాను అనమాట.
ఇంక ఇక్కడ వచ్చేసి పాల మీగడైతే పెట్టున్నాను నెయ్యి చేయాలనేసి. ఇంకా నెయ్యి అనేది ఈసారి ఎప్పుడైనా చేసేది చూపిస్తానండి. ఆ రోజు నాకు వీడియో లెంత్ అవుతుంది అన్నట్టుగా నేను చేసి చూ చేయడం చూపించలేదు. గడ్డ కట్టి ఉంటుంది కదా, ఒక టూ త్రీ అవర్స్ బయట తీసి పెడితే చల్లగా అవుతుందని పెట్టినాను. ముందుగా ఎర్రగడ్డ, సో చూస్తున్నారు కదా, అల్లం, తెల్లగడ్డ, కొత్తిమీర, ఒక గుప్పెడు శనగ్గింజలు, ఒక ఎర్రగడ్డ, ఒక టమోటో, కొంచెం ఏమంటారు కొబ్బరి, చెక్క, లవంగం, ఇవన్నీ అనమాట. అంటే మీకు ఎంత కర్రీ కావాలో అంత మిక్సీ జార్లోకి అయితే నీట్గా వాష్ చేసేసుకోవాలి. ఒక చిన్న పండు సైజు నిమ్మపండు అంత చింతపండు అనమాట. ఇంకా ఇది కూడా నానబెట్టుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి కారపొడి సరిపోయేంత, ధనియాల పొడి ఒకటిన్నర టేబుల్ స్పూన్, రుచికి సరిపడేంత ఉప్పు, ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపు అనమాట. ఈ మూడు కూడా మనము మిక్సీకి అయితే వేసేసుకోవాలన్నమాట. గ్రైండ్ అయితే చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ బాగా మెత్తగా పేస్ట్ అయితే చేసుకొని వంకాయలోకి మనము పెట్టి ఇంకా నూనె వంకాయ కూర అనేది చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ప్లేట్లో ఉన్న కొబ్బరి శనగ్గింజలు అన్నీ కూడా వేసుకున్నాను. ఆ తర్వాత ఈ పౌడర్స్ అనమాట, పౌడర్ వేసుకొని మిక్సీకి అయితే కొట్టేసుకున్నానంటే మిక్సీ మసాలా అనేది రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది అనమాట ఈ గుత్తొంకాయ మసాలా కర్రీ అనేది. చూస్తున్నారు కదా, శనగ్గింజలు అది ముందరికి ముందరికైనా వచ్చిందంటే క్లిప్పు, శనగ్గింజలు, కొత్తిమీర, ఒక ఎర్రగడ్డ, తర్వాత ఒక టమోటో, తర్వాత తెల్లగడ్డలు, అల్లం, కొబ్బరి, చింతపండు, ఇవన్నీ కూడా వేసి గ్రైండ్ అయితే చేసేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇది కొద్దిగా గ్రైండ్ అయినాక ఈ పౌడర్ ఈ ప్లేట్లో అవన్నీ కూడా వేసేసుకొని మిక్సీకి అయితే పెట్టేసుకోవాలి. ఇంకా అంతే అనమాట, చాలా బాగుంటుంది. ముందుగా నేనైతే ఒక కుక్కర్ అయితే తీసుకొని కొద్దిగా నూనె, సాసులు, ఎర్రగడ్డ, కరివేపాకు, ఒట్టిమిరపకాయ అంటే ఒట్టిమిరపకాయ కూడా వేసుకోండి. ఇంక ఈ మసాలా అంతా కూడా కొద్దిగా నూనె కలిపి ఈ వంకాయలకు, ఈ గుత్తొంకాయలకు అయితే మసాలా అయితే పెట్టేసినాను. ఈ తిరగబాత బాగా వేగినాక ఈ తిరగబాతలోకి వంకాయలు అనేది వేసి బాగా మనము ఒక టూ సెకండ్స్ ఫైవ్ సెకండ్స్ అనేది బాగా రోస్ట్ చేసుకోవాలి. గుత్తొంకాయ కర్రీకి ఏమంటే కొద్దిగా ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. అంటే ఎక్కువ అంటే మరీ ఎక్కువగా ఏం కాదు, మనం కర్రీ చేసినాక కొంచెం పైకి అనేది తేలాలన్నమాట. అంత అట్లుంటే బాగుంటుంది కర్రీ అనేది. ఇంక ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, మనకి ఎంత గ్రేవీ కావాలంటే అంత వాటర్ వేసుకోవాలి. నేనేమంటే ఇది కొద్దిగా నీళ్ళగా చేస్తాను అనమాట. ఎందుకంటే మనం కొబ్బరి శనగ్గింజలు రెండు వేస్తాం కాబట్టి చల్లగా అయిపోయింది అంటే గట్టిగా వచ్చేస్తుంది కాబట్టి కొంచెం నీళ్ళగానే చేసేస్తాను. ఇంకా అక్కడ వచ్చేసి కర్రీ అయితే అయిపోతుంది అన్న అయిపోయింది అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి వెన్న పూసతో వెన్న అయితే తీసేసినాను. అంటే పాల మీగడతో వెన్న తీసేసి మీగడ కూడా చే పాలు మీగడ నెయ్యి కూడా చేసేస్తున్నాను అనమాట. హోమ్ మేడ్ నెయ్యి చాలా బాగుంటుంది అనమాట. చూస్తున్నారు కదా, గుత్తొంకాయ మసాలా కర్రీ అనమాట. సూపర్ టేస్టీగా ఉంటుంది. ముద్దకి అన్నానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట ఈ కర్రీ అనేది. ఇక ఇక్కడ వచ్చేసి నెయ్యి అనమాట, పూస పూసగా ఉంటుంది. నిజంగా అర్షి పాప చాలా ఇష్టం అనమాట. నేను అర్షి పాప కోసం అనేసి నెయ్యి చేస్తానండి, మా కోసం అనేసి అస్సలు కాదనమాట. ఎందుకంటే దానికి నెయ్యి ఉత్తగా శనగ్గింజల పొడి నెయ్యి వేసి పెట్టినా కూడా చాలా ఇష్టంగా తింటుందన్నమాట. అందుకోసము అర్షి పాప కోసమనే నేను నెయ్యి అనేది చేస్తాను ఇంట్లో అనేది. ఇంకా నా శివయ్య ఎలా ఉన్నాడో కూడా కింద కామెంట్ సెక్షన్లో కింద తప్పకుండా కామెంట్ చేయండి. మీకు కనుక వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేసుకున్న లైక్ అయితే ఇవ్వడం లేదనమాట. ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వడం ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల మన వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. Thank for watching. Take care. Bye.